కోసము మరణించి తిరిగి పునరుత్థానుడు అవ్వడం ద్వారాగా దాని యొక్క బలం ఏంటో మనకి, పునరుత్థానం యొక్క బలం ఏంటో మనకు తెలిసింది. ఎందుకంటే సృష్టి ప్రారంభం నుంచి మరణించిన తర్వాత మళ్ళీ బ్రతికి బట్ట కట్టినటువంటి వ్యక్తి లేరు. అంత గొప్ప వ్యక్తి క్రీస్తు భగవంతుడు. ఆయన శరీరధారిగా భూమి మీద పుట్టి ఒక నరుడు ఎలాగుండాలో, ఒక దేవుడు ఎలాగుండాలో తనలో చూపించారు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఆయన దేవుడు, ఆయనకి రెండు సాధ్యమే. అలాంటి గొప్ప దేవుడు నీవు అంగీకరిస్తే రక్షణ పొందుతావు. ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా కావచ్చు. లేకపోతే ఇలాంటి అడ్డుదిడ్డమైన మాటలు మాట్లాడకూడదు, అడ్డుదిడ్డమైనటువంటి అర్థాలు మనం చేసుకోకూడదు. దేవుని గురించి మాట్లాడేటప్పుడు మనకి అర్హత కూడా ఉండాలి. ఒక పనికి మాలిన వెధవ అంటాడు, యేసు ప్రభు శవం అంటాడు. అది భరించలేక ఒక క్రైస్తవ బిడ్డ అంటాడు, నీ దేవుడు లింగము, ఆ లింగాన్ని పూజిస్తున్నావు నువ్వు అంటే ఇలాగా తిట్టుకుంటున్నారు. ఇక దేవుడిని తిడుతున్నారు. దేవుడిని తిట్టుకోవడం ద్వారాగా ప్రయోజనాలు ఏమున్నాయి దేవుని ప్రేమైన సహోదరులారా? మనందరికీ ఒక్కడే దేవుడు. ఆ దేవుడిని తిట్టడంలో మనకు ప్రయోజనాలు ఏమి లేవు. దానివల్ల శాపమే కానీ ఆశీర్వాదం అనేది ఉండదు. ఇటు నుంచి నువ్వైనా అటు నుంచి అతనైనా అది మంచి పద్ధతి అసలు కాదు. డిబేట్లు పెడుతున్నారు. ఈ డిబేట్ల వల్ల ఎవరికి మేలు జరుగుతుంది? ఎవరికి మేలు జరుగుతుంది? ఆ ఛానల్ వాడికి డబ్బులు వెళ్తాయేమో అంతే, అంతవరకే. ఆ జర్నలిస్ట్ దగ్గర కూర్చొని దేవుని వాక్యం గురించి, దేవుడి గురించి మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు. కొంతమంది అందులో ఉన్నారు, కొంతమంది ఏంటి అది అలాగా, ఏంటి ఇది ఎలాగా అంటారు, వాళ్ళకి అర్థం కాదు. ఎలాగ అర్థమవుతుంది? ఎవరి ఛానల్ వాళ్ళు ఉంటారు, ఎవరి తర్ఫీదు వాళ్ళది, ఎవరి విద్య వాళ్ళది, వాళ్ళకి ఎలాగ అర్థమవుతుంది? దేవుని యందు ప్రియమైన సహోదరులారా, కాబట్టి ఇలాంటి అడ్డుదిడ్డమైన మాటలు మానవ జాతికి ఉపయోగమైనవి కాదండి. మనకు తెలిసిన జ్ఞానం ఏదో ప్రదర్శిస్తే అది ఎందుకు పనికిరాదు. మన జ్ఞానం ఎందుకు పనికిరాదు? దైవ జ్ఞానం ఉండాలి, దైవ జ్ఞానం సంపాదించుకోవాలి, నిస్వార్థమైన ఆలోచనలు మనకు ఉండాలి. అప్పుడు వాక్యం కూడా పనిచేస్తుంది. ఈ యొక్క డిబేట్ల వల్ల ఒక్కలైనా అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ మారరు. అసలు మాట్లాడుకుంటున్న మీ ఇద్దరు మారరు. ఎందుకంటే నా మాట నెగ్గించుకోవాలని నేను, నీ మాట నెగ్గించుకోవాలని నువ్వు, ఇలాంటి ప్రయత్నాలు చేస్తాం.
డిబేట్లు పెట్టుకొని కేవలం అక్కడ జరుగుతుంది ఏంటంటే ఇద్దరు కలిసి దేవుడిని దూషించడం. ఇది ఎందుకు పనికొచ్చిన విషయం కాదు. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద మనిషి పెద్ద వయసులో వృద్ధాప్యంలో తనకి కాలు నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ రోజుల్లో కాళ్ళు పట్టడానికి, కాళ్ళు నొక్కడానికి ఎవరైనా ఉంటే బాగుండు, కొద్దిగా ఉపశమనం కలుగుతుందని చెప్పి ఆయన అలాగా ప్రయత్నం చేసినప్పుడు పని పాట లేనటువంటి ఇద్దరు పనికి మాలోళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు. వాళ్ళిద్దరు అన్నదమ్ములే. వాళ్ళిద్దరు అన్నదమ్ములే. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఆయన అన్నాడు, ఎందుకురా ఇలా తిరుగుతారు, నెలకి 3000 ఒక్కొక్కరికి ఇస్తాను, నాకు కొద్ది కాలు పడతారా అని చెప్పి అడిగాడంట. అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత జీతం కూడా నెలకు 3000 కుదుర్చుకున్నారు. ఆ పనిలో ఉన్నారు. ఆ పెద్ద మనిషి తాలూకు కాళ్ళు నొక్కడము, కాళ్ళు పట్టడము ఆయనకి ఏదో కొద్దిగా నెమ్మదిగా ఉండేది. ఇలాగ ఉంటుండగా వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకడు ఎడం కాలు నొక్కుతూ అన్నాడు, నా కాలు చాలా మంచి కాలు, నీ కాలు ఎందుకు పనికిరాదని కుడి కాలు పడుతున్నవాడితో అన్నాడు. ఇతను అంటాడు, కుడికాలు పట్టినవాడు, నాది కుడికాలురా, నీది ఎడమ కాలు, నీ కాలు అసలు చెత్త కాలు అన్నాడట. ఇక నీ కాలు చెత్త కాలు, నీ కాలు కంపు కాలు, నా కాలే మంచిది, నా కాలే మంచిది అని ఇద్దరు వాదించుకుంటూ వాదించుకుంటూ కాలును కొట్టడం ప్రారంభించారు. తర్వాత నా కాలును కొడతావని ఒకడు కర్ర తీశాడు, నా కాలును కొడతావని చెప్పి ఒకడు గొడ్డలి తీశాడు. గొడ్డలితో నరికేస్తానని ఒకడంటే, కర్రతో చెదగొట్టేస్తానని ఒకడు, ఇద్దరి కాళ్ళను పట్టుకున్నారు, కాళ్ళు కాళ్ళు కొట్టాలని. అప్పుడు ఈలోగా ఈ పెద్ద అతను అన్నాడు, ఒరే ఒరే మీరు ఏం చేస్తున్నారా, మీరు వెర్రిల్లాగా ఉన్నారు, రెండు కాళ్ళు నావేనరా అన్నాడట. రెండు కాళ్ళు నావే, నా కాళ్ళు ఏదో పట్టమని చెప్తే నా కాళ్ళు పాడు చేసేయడానికి చూస్తున్నారు, మీకేమైనా బుద్ధి ఉందా అని చెప్పి పెద్ద మనిషి ఇద్దరిని కూడా మందలించాడంట. దేవుని ప్రియమైన సహోదరులారా, ఈరోజు ఈ రెండు కాళ్ళు రెండు మతాలకు గుర్తుగా ఉన్నాయి. మతాలు అంటున్నారు కదా అనుకోండి, రెండు మతాలు గుర్తుగా ఉన్నాయి. ఇద్దరు పూజించేది ఒక్క దేవుడినే, వేరు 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 నామాల్లో పూజిస్తున్నారు. ఎవరికి నచ్చినట్లు వారు చేసుకోండి, కానీ దేవుణ్ణి దూషించడం మానండి, దేవుణ్ణి తిట్టడం మానండి.
దేవుడు ఓర్పు గలవాడు గనుక మీలాంటి వారిని ఇంకా సహిస్తున్నాడు. పూర్వకాలంలోనైతే వెంటనే పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడైతే దేవుడు ఓర్పుగా ఉన్నాడు. ఆయన ప్రేమగల దేవుడు కనుక ఎప్పటికైనా కనువిప్పు కలుగుతుందేమని ఆయన ఆలోచిస్తున్నాడు. కాబట్టి దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఎవరి మీద కోపంతో కానీ ద్వేషంతో కానీ నేను ఈ మాటలు చెప్పట్లేదు, కానీ అందరూ అర్థం చేసుకొని తెలియని వారికి దేవుడిని స్వచ్ఛమైన మనసుతో తెలియపరచండి. అది దేవుని సేవ అవుతుంది. గొప్పల కోసము ఏదో సంపాదించుకుందామంటే స్వార్థంతోనూ మనం మాట్లాడకూడదండి. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, కాబట్టి దేవుని సేవకుడి యొక్క మాటలు ఏమైనా ఎవరికైనా నొప్పిగా ఉంటే క్షమించి నిజమైన దైవ మార్గంలో సత్యాన్వేషణ చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.